Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో అయితే మనం మొక్కలకి పెస్టిసైడ్లు వస్తూ ఉంటాయి కదండి. మనం ఎంత బాగా పెంచుతూ ఉన్నా సరే ఏదో ఒక పెస్టిసైడ్ అయితే మొక్కలకి వస్తూ ఉంటుంది. అదేంటంటే మనం గులాబీ మొక్కలకి ఆకు ముడత కానివ్వండి, లేదంటే మొగ్గలు మాడిపోయి రాలిపోవడం, పువ్వులు సరిగా విచ్చుకోకపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం ఫర్టిలైజర్ ఇస్తే మొక్కలు బాగా హెల్తీగా ఉంటాయో చూద్దామండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకి గులాబీ మొక్కలు చిగుర్లు వచ్చినా కూడా చిగుర్ల దగ్గర బాగా మాడిపోయినట్టు, గిటక పారినట్టు అట్లా అయిపోతుందండి. మళ్ళీ కొత్త చిగురు రాకుండా అలాగే ఉండిపోతుంది అనమాట. అలాగే మొగ్గలు వచ్చి కూడా నల్లగా మాడిపోయి పువ్వులు అనేది విచ్చుకోకుండా మొగ్గలు మాడిపోయి రాలిపోతూ ఉంటాయి. అలాగే సగం సగం పువ్వులు కూడా చిన్న చిన్న పువ్వులుగా విచ్చుకుంటూ ఉంటాయి. అలాంటప్పుడు మనం గులాబీ మొక్కలకి మంచి ఫెర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలండి. ఎప్పుడైతే మనం గులాబీ మొక్కలకి డ్రైనేజ్ హోల్ చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే సరైన ఎండలో మనం గులాబీ మొక్కలు అయితే పెట్టుకుంటూ ఉండాలన్నమాట. అలాగే మనం వాటర్ అనేది చెక్ చేసుకొని గులాబీ మొక్కలకైతే ఇస్తూ ఉండాలండి. మనం వాటరింగ్ ఎక్కువ అవ్వటం వల్ల కూడా మొక్కలు అనేది డల్గా అయిపోతాయి. అలాగే ఫ్లవరింగ్ రాదు, ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే మనం వీటికి మంచి కేర్ తీసుకుంటే మొగ్గలు కానివ్వండి, పువ్వులు కానివ్వండి, మంచిగా గుత్తులు గుత్తులుగా పూస్తూ ఉంటాయి అన్నమాట. మనకి ముందు మొక్క హెల్తీగా ఉంటేనే కదా పువ్వులు రావటానికి. అలాంటప్పుడు మనం మొక్కకి కానివ్వండి, ఆకులు కానివ్వండి, ఇలా మంచిగా పెస్టిసైడ్ అనేది మనం ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మొక్కలు బాగా హెల్తీగా ఉంటాయండి. ఇప్పుడు మనం ఫెర్టిలైజర్ ఎలా చేసుకోవాలో చూద్దాము. అందరి ఇళ్ళల్లో బేకింగ్ సోడా ఉంటుంది కదండి, అది మనం ఒక స్పూన్ తీసుకోండి. తర్వాత ఏ షాంపూ అయినా సరేనండి, మన దగ్గర ఏది ఉంటే అది తీసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ షాంపూ కూడా వేయండి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి. లేదా మీ దగ్గర నీమ్ ఆయిల్ ఉన్నా కూడా దీంట్లో నీమ్ ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. నీమ్ ఆయిల్ వేసి కూడా కలిపి మనం ఫెర్టిలైజర్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక జగ్ వాటర్ తీసుకొని ఇది మనం చేసి పెట్టుకున్నది అన్ని మొక్కలకైతే వస్తుందండి. మన దగ్గర ఎక్కువ మొక్కలుంటే మీరు ఇంకా ఎక్కువ కూడా చేసుకోవచ్చు. నేను చేసుకున్నది ఇది అన్ని మొక్కలకు కూడా స్ప్రే చేసుకుంటానండి. ఇలా మొత్తం కూడా కడిగి గిన్నెంతా కూడా మనం ఆ వాటర్లో డైల్యూట్ చేసుకుందామండి. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత మనం ఒక బాటిల్ కానివ్వండి, లేదంటే మీ దగ్గర స్ప్రే బాటిల్ కానివ్వండి ఉంటే దాంట్లో అయితే పోసుకోండి.
ఇలా మనం స్ప్రే బాటిల్ కానివ్వండి, లేదంటే బాటిల్ అయినా సరే పోసుకొని దానికి చిన్న చిన్న హోల్స్ అనేది ఇలా పెట్టేసుకోండి. మన దగ్గర స్ప్రే బాటిల్స్ లేనప్పుడు ఈ బాటిల్స్తో కూడా మనం స్ప్రే బాటిల్ అనేది తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయితే మనం ఇలా మొక్క అంతా కూడా తడిసేలాగా స్ప్రే చేయొచ్చండి. చూడండి ఎంత బాగా మొక్క అంతా కూడా తడుస్తుందో. ఇలా మొత్తం కూడా తడిపేసుకుందామండి. చూసారు కదా, ఇలా మనం చేయడం వల్ల మంచిగా ఆకులు అనేది మంచి మంచి చిగుర్లు అనేది వస్తూ ఉంటాయి. అలాగే ఇక ఆ కిటక బారిన ఆకులు కానివ్వండి, ఆకు ముడత కానివ్వండి, ఇట్లా ఏదున్నా సరే మంచిగా వస్తుందండి. మొక్క హెల్తీగా పెరుగుతుందన్నమాట. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఏ మొక్కలైనా సరే మనకి ఇలా ఉంది అని అనుకుంటే మాత్రం ఇది మనం పెస్టిసైడ్గా మొక్కలకైతే ఇవ్వచ్చండి. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది మొక్కలకి ఉండదండి. చాలా బాగా యూజ్ అవుతుంది. మంచి మంచిగా చిగుర్లు వస్తాయి. అలాగే మనకి నచ్చినట్టుగా మంచి పెద్ద పెద్ద పువ్వులు అయితే పూస్తాయండి. మంచి కలర్లో కూడా పూస్తూ ఉంటాయి. మనం మంచి మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.